హాయ్ ఫ్రెండ్స్ సీతన్వేషణలకు వెళ్ళమని వానరసేన ప్రముఖులను సుగ్రీవుడు ఆజ్ఞాపించాడు ఆ సమయంలో ఏ దిక్కులలో ఏ విశేషాలున్నాయో అన్నీ విడమరిచి చెప్పాడు ఇంతటి గొప్ప జ్ఞానం సుగ్రీవుడికి ఎలా లభించిందా అని ఆశ్చర్యచకితనయ్యాడు శ్రీరాముడు అదే విషయాన్ని సుగ్రీవుడితో కూడా అన్నాడు అప్పుడు సుగ్రీవుడు అంతటి జ్ఞానం తనకు రావడానికి గల నేపథ్యాన్ని వివరించి చెప్పాడు నది నద సాగర గిరి తటాఖ కాంతర ప్రదేశాలన్నీ తాను ఊహించి చెప్పినవి కావని వాటన్నిటిలోనూ తాను గతంలో తిరిగానన్నాడు తన అన్న వాలి అకారణంగా తనను దేశ బహిష్కని చేసి నీడ లేకుండా తరుముతున్న సమయంలో ఈ ప్రదేశాలన్నింటినీ తాను చూశానన్నాడు అలాగే మాయవి అనే రాక్షసుని వాలి తరిమే వేళ ఆయనను అనుసరిస్తూ మరికొన్ని ప్రదేశాలను చూడగలిగానన్నాడు అసలు కదంతా మాయవి దగ్గరే మలుపు తిరిగిందని చెప్పాడు సుగ్రీవుడు ఓ రోజున మాయవిని తరుముతూ ఆ రాక్షసుడు దూరిన గుహలోకి వాలి కూడా దూరాడని లోపలికి వెళ్ళిన తన అన్న ఎన్ని రోజులకు బయటకు రాకపోవడం వల్ల లోపల నుంచి గుహ ద్వారం దాకా రక్తం ప్రవహిస్తున్నందువల్ల మాయవి అతడి బంధువులందరూ కలిసి వాలిని హతమార్చి ఉంటారని తాను అనుకొని మాయవి వాడి బంధువులు కిష్కంద పైకి రాకుండా ఉండేందుకు ఆ గుహ ద్వారాని ఒక పెద్ద బండరాతితో మూసి ఇంటికి చేరనున్నాడు వాలి మరణ వార్త విన్న మంత్రులంతా తాను వద్దంటున్న రాజ్యభారాన్ని తన మీద పెట్టారని సుగ్రీవుడు చెప్పాడు ఆ తర్వాత ఓ రోజున వాలి సింహాసనాన్ని అధిష్ఠించి ఉన్నతన దగ్గరికి వచ్చాడని ఆయనకు నమస్కరించి జరిగిందంతా చెప్పి సింహాసనాన్ని అధిష్ఠించామన్నా వినకపోగా తనను జుట్టుపట్టుకొని కిందకి ఈడ్చి సంహరించబోయాడని ఆయన నుంచి తప్పించుకోవడానికి అన్ని దిక్కులకు వెళ్తూ తలదాచుకుంటూ మళ్ళీ తన ఉనికి వాలికి తెలియకుండా ఉండేందుకు ఎన్నెన్నో చోట్లకు తిరగాల్సి వచ్చిందని సుగ్రీవుడు శ్రీరాముడితో చెప్పాడు అలా పరుగులు తీస్తూనే తూర్పు దిక్కుగా సముద్రం వరకు వెళ్ళానన్నాడు అక్కడ వాలి వికటాసం వినిపించగానే తూర్పు కొండ వైపు పరుగు తీశానన్నాడు ఉదయాన్నే ఎర్రని కాంతి పుంజాల వేగంతో వాలి తనను వెంబడించవాడని అన్నాడు పెంచుకోవడానికి దక్షిణ దిక్కుకు పరిగెత్తి ఆ వైపున ఉన్న నాగదేవతలకు పర్వతాలకు తనను రక్షించమని మొక్కి అగస్త్యుడు తపస్సు చేసిన దివ్య ప్రదేశాలను చూశానన్నాడు మళ్ళీ అంతలోనే వాలి వస్తుండడం కనిపించేదని తప్పించుకోవడానికి పరుగులు తీసి మేరు సావర్ని దాకా పశ్చిమ దిశలో ప్రయాణం చేశానన్నాడు అంత ప్రయాసపడి అక్కడకు చేరగానే తరుముకుంటూ వాలి వచ్చాడని తత్తరపాటుతో ఉత్తర దిశకు పరుగు తీసి హిమగిరికి వెళ్ళానని అక్కడ వాలి పట్టుకోబోతే క్రౌంచగిరికి అక్కడ నుంచి సోమగిరికి ఇలా ఎన్నెన్నో చోట్లకు వాలి వాలి నుంచి తప్పించుకొని పరుగులు తీశానన్నాడు చివరకు మాతంగ మహాముని శాపం వల్ల వాలి అడుగు పెట్టలేని ఋష్యముక్క పార్వతానికి చేరనని వెల్లడించారు కిష్కింద కాండలోని ఈ కథ సందర్భంలో వాలి సుగ్రీవుల గమన వేగం శక్తి ఎలాంటివో అవగతమవుతుంది తాను ఆనాడు వాలి వెంటాడుతున్నాడన్న భయంతో అన్ని ప్రాంతాలు చూశానని అదే శీత అన్వేషణలో బాగా ఉపకరిస్తోందని అన్నాడు ఏ దిక్కులో ఏ ఏ ప్రదేశాలు నదీ నదాలు అడవులు విశేషాలున్నాయో తెలుసు కాబట్టి అవన్నీ ఆయా దశలకు ఆయా దిక్కులకు వెళ్ళే వానర ప్రముఖులకు కళ్ళకు కట్టినట్టు చెప్పగలిగానన్నాడు సుగ్రీవుడు ఆ ప్రాంతాల విశేషాలు తెలుసుకున్న వానరులు అత్యంత సులభంగా ప్రదేశాలన్నింటినీ శోధించగలరని దానివల్ల సులభతరం అవుతుందని రాముడికి చెప్పాడు సుగ్రీవుడు మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి